వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం. న్యూస్, వినోదం, క్రైమ్, ఆధ్యాత్మికం, ఇలా అనుక్షణం అలరిస్తూ ఎన్నో కొత్త విషయాలను వెలికితీసి జనభేరీ మ్రోగిస్తాం.
పగడ్బందీగా ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు ప్రశాంతంగా ముగిసిన మొదటి రోజు పరీక్ష. Sitharampuram మండలంలోని స్థానిక ఆదర్శ పాఠశాలలో శనివారం పగడ్బందీగా ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. అన్ని కళాశాలల నుండి విద్యార్థులు తరలివచ్చారు. పరీక్షలు రాసే విద్యార్థులు సమయానికంటే ముందే పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకున్నారు. ఈ మేరకు వారి సిబ్బంది తనిఖీ చేశారు. తదనంతరం విద్యార్థులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా వారి కోసం ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉంచారు. విద్యార్థుల తల్లిదండ్రుల సైతం రావడంతో కేంద్రాల వద్ద సందడి నెలకొంది. మొత్తం మీద రెండు వందల ఎనిమిది హాజరు కావాల్సిందిగా రెండు వందల రెండు మంది హాజరయ్యారు. ఆరు మంది గైర్హాజరయ్యారని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు.